శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేడవ అధ్యాయంలోని నూట అరవై నాలుగవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియా యజ్ఞకర్త్రీ యజమాన స్వరూపిణి. జగన్మాత సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత, ఇదంతా కూడా ఒకటే నామం. శ్రీమాత సంసారమనే పంకంలో అంటే బురదలో లేదా ఊబిలో అజ్ఞానంతో అత్యాశలతో దిగబడిపోయిన వారిని వారు తనని నమ్మి కొలిచినప్పుడు చక్కగా ఉద్ధరిస్తుంది అని భావం. మానవుల్లో ఒక్కోసారి అత్యాశ, సుఖ లాలసత ఆశాపాశమై చుట్టుకుంటూ ఉంటుంది. అత్యాశాపరులుగా తమకు ప్రాప్తించిన భోగభాగ్యాలు, వసతులు, పదవులు, కీర్తి ఏవీ చాలవని ఇంకా ఇంకా కావాలనే వెర్రి భ్రమతో మాయ కప్పబడి పరుగులు తీసి ఇంకా ఇంకా లోతుకుపోయి అక్కడ ఊబిలో చిక్కుకుపోతూ ఉంటారు. బయటకు వచ్చే మార్గం కానరాక చుట్టూరా ఉన్నటువంటి బురదను తొలగించుకోలేక ఉక్కిరిబిక్కిరై మరణ సదృశమైన బాధను అనుభవిస్తారు. ఇది మానవ మనస్తత్వంలోని ఒకానొక పశు దశ. ఈ దశను ఆ తల్లి తొలగిస్తుంది. కోరికలతో దురాశతో కోరి తెచ్చుకున్న సంసారమనే ఊబిలో కూరుకుపోయిన వారిని వారు కనుక ఆర్తితో ఆరాధిస్తే చక్కగా ఆమె వాళ్లను ఆ బురద నుండి, ఊబి నుండి బయటకు లాగుతుంది. ఇలా ఈ తల్లి ఎంతో కరుణను అనుగ్రహిస్తూ ఉంటుంది. యజ్ఞప్రియ యజ్ఞములు అంటే త్యాగంగా చేసేవి. అసలు యజ్ఞం అనే మాటకే త్యాగము అని అర్థం. వ్రతములు, నోములు మొదలైనటువంటి పూజా విధానాలు అంటే ప్రీతి కలిగిన తల్లి యజ్ఞప్రియ. యాగాల్లో ఎన్నో రకాలు ఉన్నాయి. పూర్వకాలం దేవతలు, మహాచక్రవర్తులు, మహారాజులు గొప్ప గొప్ప సంభారాలతో యజ్ఞాలు యాగాలు చేయడం సాధారణంగా ఉండేది. అయితే మానవులందరికీ అటువంటివి సాధ్యమవుతాయా? అవవు. యజ్ఞాల్లో రకరకాలు ఉన్నాయి. వాటిల్లో కొన్నిటిని, ముఖ్యమైన వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ద్రవ్య యజ్ఞం. తమ అవసరాలకు మించి ఉన్న ద్రవ్యాన్ని అంటే ధనాన్ని పేదలకు, జీర్ణ దేవాలయ ఉద్ధరణలకు, విద్యా సంస్థలకు అంటే విద్యాదానానికి, ఆరోగ్యదాతలైన ఆసుపత్రులకు, శరణాలయాలకు, వృద్ధులకు ఇట్లా దానం కనుక చేస్తే, విరాళంగా కనుక చేస్తే ఆ ద్రవ్యం సద్వినియోగమై అది యజ్ఞం చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. తర్వాతది అన్నదాన యజ్ఞం. యజ్ఞాలన్నిట్లోకి ఉత్తమమైనది అన్నదాన యజ్ఞం. అన్నార్తులకు, వికలాంగులకు అన్నదానం చేయడం, ఆలయాల్లో జరిగే అన్నదానాలకు తమ డబ్బుని వినియోగించడం, అలాగే ఏవైనా విపత్తులు, ప్రళయాలు వచ్చినప్పుడు వాళ్ళని ఆదుకోవడానికి వాళ్ళకి భోజన వస్త్రాలు అన్నీ కూడా ఇవ్వటానికి తమ డబ్బును ఖర్చు పెట్టుకోవడాన్ని దాన యజ్ఞం అంటారు. ఇక జ్ఞాన యజ్ఞం. తమకు దైవ సంబంధమైన ఎన్నో విషయాలు తెలిసి ఉండి జిజ్ఞాసులైన వారికి చెప్పకపోవడం మహాపాపం అంటారు. అర్హులైన వారికి జ్ఞానయజ్ఞం ద్వారా ఇచ్చి తీరాలి. సత్సంగ ఉపన్యాసాలు, ఆధ్యాత్మిక గ్రంథాలు ఇవన్నీ కూడా జ్ఞానయజ్ఞం క్రిందికి వస్తాయి. తపోయజ్ఞం. తాను స్వయంగా ఆచరించే తపస్సు మహాయజ్ఞం అయితే తాను స్వయంగా తపస్సు చేయలేకపోయినప్పటికీ తపస్సు చేసుకునే వారికి వసతులు కల్పించడం తపస్సు చేసిన దానికంటే ఫలితమిస్తుంది. పూర్వకాలంలో మహారాజులు అరణ్యాల్లోని మహర్షులకు మృగబాధ లేకుండా వేట నిర్వహించడం, వారి యజ్ఞాలకు కావలసిన సర్వ వసతులు, ద్రవ్యము, పదార్థాలు అన్నీ సమకూర్చడం, వాళ్ళ ఆశ్రమ నిర్మాణాలు చేయించడం, వారి శిష్యులకు పోషణ కల్పించడం ఇలాంటివన్నీ చేసేవారు. అందుకు ఫలితంగా ఆ మహర్షులు తమ తపశ్శక్తిలో నాలుగో వంతు ఆ మహారాజుకు చెందేట్లుగా ధారపోసేవారు. ఏ యజ్ఞమైనా అహంకార రహితంగా, ప్రతిఫలాపేక్ష రహితంగా చేసినప్పుడే జగన్మాత ప్రీతి చెందుతుంది. ఇక నామయజ్ఞం అనేది ఒకటి ఉంది. ఈ యజ్ఞానికి దైవనామమే ముఖ్యమైనది. నామజపం చేసుకోవచ్చు. ఏ వేళలోనైనా శుచి అశుచికి అతీతంగా మనస్సులో నామాన్ని చేసుకుంటూ ఉంటే ఎంతో గొప్ప ఫలితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా కలియుగంలో నామ జపం చేయడమే పరమాత్మ దగ్గరికి తీసుకెళ్ళేటటువంటి అతి సులభమైన మార్గం. ఆమె యజ్ఞకర్త్రి. ద్రవ్య, భూత, మనుష్య, దేవ, పితృయజ్ఞాలనే యజ్ఞ పంచకాలను ఆయా భక్తుల చేత నిర్విఘ్నంగా చేయించే శ్రీమాత యజ్ఞకర్త్రి. ఇక యజమాన స్వరూపిణి. సర్వయజ్ఞాలకు ఆ తల్లి యజమాన స్వరూపిణి. ఈశ్వరుని యొక్క అష్టమూర్తులలో ఎనిమిదవ మూర్తి అయిన ఆత్మయే యజమానమూర్తి. ఆ స్వరూపం కలిగిన శ్రీమాత యజమాన స్వరూపిణి. ఇలా ఈరోజు మనము నూట అరవై నాలుగవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట అరవై ఐదవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.